హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే ఉగ్గాని చేయబోతున్నాము. దానికోసం ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ ఉంటే సరిపోతుంది. ఇవి రెండింటిని కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా బొరుగులను అయితే బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే మనం ఒకసారి బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే ఉగ్గాని అయితే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదే మా అత్త అయితే ఇక్కడ చేస్తుంది. పక్కన చరణ్ అయితే తింటూ ఉన్నాడు కవర్లో నుంచి తీసుకొని. మీకు తెలిసిందే కదా, చరణ్ అయితే అన్ని చోట్ల నేనే ఫస్ట్ ఉండాలని అనుకుంటా ఉంటాడు. అందుకోసమే ఇక్కడ కూడా ఇలా చేస్తున్నాడు. ఇలా బాగా వడగట్టుకోవాలండి, అప్పుడే ఉగ్గాని అయితే బాగుంటుంది. లేదంటే బాగుండదు, పిడిసలు పిడిసలుగా అట్లే ఉంటుంది. అది కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. నేను ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. మినప్పప్పు, శనగపప్పు ఇలా బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, కరింపాకు అయితే వేసుకోవాలి. ఇలా చిటపట్లాడాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి నూనెలో. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. నేను చాలా తక్కువ వేసుకున్నాను, అందుకే సరిగా కలర్ రాలేదు. మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, కలర్ అయితే బాగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బొరుగులను అయితే దీంట్లో తిరగబాతలో వేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయొచ్చు కదండి. ఇలా బొరుగులన్నీ వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. తిరగబాతలో ఉప్పు, పసుపు వేసాం కాబట్టి బొరుగులకి బాగా పట్టేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. నేను పసుపు కొంచెమే వేసుకున్నానని చెప్పాను కదా, అందుకే ఇది సరిగా కలర్ రాలేదు. మా చరణ్ అయితే ఇక్కడికి కూడా మళ్ళీ వచ్చేసాడండి.
మా చరణ్ అయితే అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ముందుగా పప్పుల పొడి తయారు చేసి పెట్టుకున్నా. అదైతే వీడియో తీయలేదండి, ఏం లేదండి. మంచి పప్పులు, కొంచెం ఉప్పు, కొంచెం కొబ్బరి వేసుకొని ఆడించుకోవడమే. ఇంతే పప్పుల పొడి, వెరీ సింపుల్ అండి. ఈ పప్పుల పొడి అయితే వేసుకొని మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలి బొరుగులకి పట్టేటట్టు. కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటే మీకు అర్థమవుతుందండి ఎంత కావాలనేసి. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. మనం బ్రేక్ఫాస్ట్ లేకైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అందులో కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay, thank you, bye.